ఇరవై మూడో వచనంలో వచ్చేటప్పటికి అంటాడు నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో, నా దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను పరిశోధించేవాడు.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము తెలుసుకొనుము.
హృదయమును అంతరంగమును ఆలోచనలను ఎరిగి ఉండే దేవుడు. అంత గొప్ప దేవుని యొక్క సహవాసంలో సాన్నిధ్యంలో మనం దేవుని కొరకు బ్రతకాలి. అందుకు వెనుకున్నవి మర్చిపెడతాం, లక్ష్య పెట్టొద్దు. జరిగిపోయిన కాలాన్ని ఒకవేళ నిరాశకరమైనటువంటి పరిస్థితులు, ఓటములు ఎదుర్కొన్నావేమో, వ్యాధులు ఎదుర్కొన్నావేమో, ఆర్థికంగా సంక్షోభాలు ఎదుర్కొన్నావేమో, మన ప్రియులైనటువంటి వారు ఆత్మీయులు లోకంలో విడిచిపెట్టి చనిపోయి మనకు దూరం అయిపోయినటువంటి వారు, వారి దుఃఖం ఇంకా మనల్ని విడిచిపెట్టకుండా అదే తలంచుకుంటూ కృంగిపోవలసినటువంటి అవసరం లేదు. అయినా మన ప్రియులు ప్రభు సన్నిధికి చేరితే they are with the Lord, ప్రభుతో ఉన్నారు. ఈ లోకంలో దేవుడు వారు లేకుండా చేయవలసిన కొన్ని పనులు నీ ద్వారా చేయించడానికి కోసం నిన్ను హస్తాలు బలపరచాలి. నీ జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి ప్రణాళిక నీ పట్ల ఆయన కలిగి ఉన్నాడు. ఒక ఉన్నతమైనటువంటి ఏర్పాటు దేవుని ఉద్దేశంలో ఉన్నది. అందుకనే ముందున్న వాటి కోసం నీ ముందున్నటువంటి టార్గెట్స్ చూసుకోండి, నీ ముందున్నటువంటి గురి చూసుకోండి, నీ ముందున్నటువంటి కార్యకలాపాలు చూసుకోండి, బిడ్డల యొక్క చదువులు ఆలోచించండి.